దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని పీఠం పెట్టుకొని ఎంత సులువుగా ఆచరించవచ్చో పూజా విధానము ఈ వీడియో ద్వారా తెలుస్తుందండి. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా విషయాలు తెలుసుకోవచ్చు. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉన్నా, మీ అభిప్రాయాలను తెలియజేయాలన్నా కామెంట్ ద్వారా తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. పూర్తి వరకు చూడండి. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి పూజా విధానము. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవీ నవరాత్రులలో పీఠం పెట్టుకోవాలనుకున్నాము. ఇంకా ఈసారి అయితే అమ్మవారు అదృష్టం కల్పించారు. ఇంకా పీఠం అయితే మొదటి రోజు పెట్టుకున్న పూజా విధానము బాలా త్రిపుర సుందరిని ఎలాగా ఆరాధించాను, పీఠాన్ని ఎలా పెట్టుకున్నాను సులువైన పద్ధతిలో కలుషం లేకుండా ఈ వీడియోలో వివరిస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా పీఠం పెట్టుకోవాలని ఆశ చాలా రోజుల నుంచి ఉండేదండి. మామూలుగానే పూజ చేసుకునేదాన్ని. గౌరమ్మని పెట్టి పసుపు గౌరమ్మని చేసి ఒక బియ్యము ప్లేట్లో బియ్యం పోసి పూజ మందిరంలో పెట్టుకుని 9 రోజులు నవరాత్రిలు అయితే చేసే వాళ్ళము. ఇప్పుడు మాత్రం పీఠం పెట్టుకోవాలనిపించింది మనసుకి. అమ్మవారు కూడా అలాగే మాకు అవకాశాన్ని కల్పించారు. ఇంకా ఈసారి పీఠం పెట్టుకున్నాను. ఇంకా మొదటి రోజు కట్టు పొంగలి చేయాలి అని నైవేద్యం అని చెప్పారు కదా, చాలా సులువు కదా కట్టు పొంగలి చేయడము. ఇంకా ఇక్కడ నైవేద్యానికి అన్ని ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నాను. ఈ నైవేద్యం అయ్యేలోపు పీఠాన్ని కూడా అలంకరణ చేసుకుంటాను. ఇంకా ముందుగా అయితే కట్టు పొంగలి మిరియాలు, పోపు దినుసులు, నెయ్యి, నూనె, పెసరపప్పు, బియ్యంతో కట్టు పొంగలి తయారు చేస్తాం కదా సులువైన పద్ధతిలో. ఇంకా అమ్మవారికి మొదటి రోజు కట్టు పొంగలి నైవేద్యంగా పెట్టవచ్చు. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే మన మనసుకు నచ్చిన నైవేద్యాలు ఏవైనా చేసుకోవచ్చండి. ఇవే చేయాలని ఏమీ లేదు. మనసుతో ఆరాధించాలనుకుంటే మార్గం ఉంటుంది. ఇంకా పీఠం పెట్టుకొని సాయంకాలం పూట కానీ లేదంటే ఉదయం పూట ఎప్పుడు వీలైతే అప్పుడు మనము నైవేద్యం వండి పెట్టుకోవచ్చు. ఇంకా లేదు అవకాశం లేదు అన్నప్పుడు పండు, ఫలము, బెల్లము, అటుకులు, ఇంకా పుట్నాలు ఇలాగ ఏదో రకంగా ఏదో ఒక నైవేద్యం పెట్టొచ్చు. ఇంకా ఈరోజు మొదటి రోజు ఇంకా నైవేద్యం ప్రిపరేషన్ అవుతుంది. అగ్నిహోత్రం చక్కగా కడిగి బొట్లు పెట్టి స్వస్తిక్, ఓము ఇలాగ పెట్టుకుంటాను. ప్రతినిత్యం అయితే ఇలాగే ఉంటుందండి. ఇంకా నైవేద్యం చేసేటప్పుడు మాత్రము తప్పకుండా ఇలాగ అలంకరణ చేసుకొని ఇంకా అగ్నిహోత్రానికి దండం పెట్టుకొని నైవేద్యం అయితే చేస్తాను. ఇంకా నైవేద్యానికి ఇలాగ ప్రిపరేషన్ అవుతూనే నైవేద్యం అయ్యేలోపు పీఠం అంతా అలంకరణ చేసుకుంటాను. నైవేద్యం విషయానికి వస్తే కట్టు పొంగలి నూనె, నెయ్యి వేసి మిరియాలు ఉండాలి తప్పకుండా. ఇంకా పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మనము ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఇంకా బియ్యము 2 పాలు తీసుకుంటే ఒక పాలు పప్పు తీసుకోవచ్చు. ఇంకా వీలుని బట్టి రకరకాలుగా చేసుకోవచ్చు. ఇంకా కట్టు పొంగలి చేయడం అయితే చాలా సులువు కదా, అందరికీ తెలిసిన విషయమే. నైవేద్యాలు కానీ పెట్టేటివి కానీ ఇలాగే చెప్పారు, ఇలాగే చేయాలని నేను అసలు అలాగా ఆలోచించనండి. నా మనసుకు నచ్చినవి చేస్తాను, నాకు సులువైన మార్గాలను వెన్నుకుంటాను. ఆ అమ్మవారిని కానీ భగవంతుని కానీ ఆరాధించడానికి మనసు ఉంటే సరిపోతుంది. మన ఇంట్లో యథాశక్తిగా ఏవి అవకాశం ఉన్నాయో వాటితోనే పూజ చేసుకోవడం జరుగుతుంది. ముందు 5 సంవత్సరాల నుంచి ఈ నవరాత్రులో దీక్షలాగా చేశాము. ఇంకా మా వారు మొదలు పెట్టారు ముందు, వారితో పాటు నేను కూడా ఇంకా నిష్ఠ నియమాలతో ఉంటాము. ఇంకా నాన్ వెజ్ తీయకుండా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ చక్కగా పూజ చేసుకుంటూ అమ్మవారిని ఆరాధించి 9 నవరాత్రులు పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా దసరా రోజు మాత్రము ఇంకా అమ్మవారిని కదిలించడం జరుగుతుంది. ఇంక ఈసారి అయితే పీఠం పెట్టుకున్నాను. ఎప్పుడు పసుపు గౌరమ్మని చేసి ఆ గౌరమ్మకే ప్రతిరోజు పువ్వులు వేసుకుంటూ ఇంకా ఏ రోజు ఏ దేవత అర్చన చేయాలి, ఏ దేవత అలంకరణ చేస్తారో ఆ దేవత అర్చనకు సంబంధించిన అష్టోత్తరాలను చేసుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇలాగ ఫోటో చూస్తారు కదా, కనకదుర్గాదేవి ఫోటో అండి. నేనే స్వయంగా ఫోటో నెట్లో డౌన్లోడ్ చేసుకొని చక్కగా ఎడిటింగ్ చేసుకొని ఫ్రేమ్ అయితే చేపించుకున్నాను. ఇంకా ఫోటోల విషయానికి వస్తే నాకు నచ్చినట్టుగా ఉండేలాగా చూసుకుంటాను. ఎలాగ కావాలి, మనసుకి ఎలాగ కావాలో అలాగే తయారు చేపించుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ దీపానికి సంబంధించి అన్ని పీఠానికి సంబంధించి తయారు చేసుకుంటున్నాను. ఒక పీట వేసి రెడ్ క్లాత్, అమ్మవారికి ఎరుపు వర్ణంలో ఉండే క్లాత్ వేయాలి అంటారు కదా, ఇంకా ఎరుపు వర్ణంలో పీట పైన పీటకి చక్కగా కడిగి ముగ్గు పెట్టిన తర్వాత పీట పైన ఇలాగా ఎర్ర క్లాత్ వేసి ఇంకా అమ్మవారి ఫోటోని పెట్టి తర్వాత పసుపు గౌరమ్మని అయితే చేసుకుంటామండి. ఇంకా గౌరీదేవిగా భావించవచ్చు. ఇక కలుష స్థాపన అయితే చెయ్యట్లేదు, ఎందుకంటే అమ్మవారు అవకాశం ఇచ్చేదాన్ని బట్టి చేసుకుంటున్నాను యథాశక్తిగా. కలుషం పెట్టాలి అని మనసులో ఉన్నా సరే కొంచెం బాగా నిష్ఠ నియమాలు ఉండాలి. కలుషం ఆరాధించాలి అంటే ఇంట్లో ఉండాలి కదా, ఇంకా మేము అంటే తలుపులు వేసి ఉండకూడదు. అలాగా కొన్ని కొన్ని నియమాలు ఉంటే ఎవరో ఒకరు ఇంట్లో ఉండాలనే ఉంటుంది. ఇంకా అలా కాకుండా మేము పొద్దున్నే ఉదయాన్నే టిఫిన్ సెంటర్కి వెళ్తాము కాబట్టి ఇంకా కలుషాన్ని అయితే పెట్టట్లేదు ఈసారి. ఇంకా అమ్మవారికి నిమ్మకాయల మాలను వేసుకొని వస్త్రాన్ని అయితే వేసానండి. ఇంకా పూలమాల విషయానికి వస్తే అవకాశం ఉంటే వేయడం జరుగుతుంది. ఇంకా ఫోటోకి పూలు పెట్టుకొని పసుపు గౌరమ్మని తయారు చేసుకొని ఈ బియ్యము పోసిన దాంట్లో 2 తమలపాకులు వేసి పసుపు గౌరమ్మని తయారు చేసుకుంటాను. ఇంకా అది అమ్మవారిగా భావించవచ్చు. దీపపు కుందులు రోజు యథాశక్తిగా దీపపు కుందులను కడిగి శుభ్రం చేసుకొని వత్తులు వేసి దీపాలను వెలిగించుకోవడము, పంచపాత్ర ఆచమనీయము, తర్వాత నైవేద్యానికి సంబంధించినవి మాత్రము మార్చుకుంటూ పువ్వులను తీసి ఇంకా పువ్వులతో అర్చన చేసుకుంటూ ఏ రోజు ఏ అమ్మవారు అలంకరణ ఉంటుందో, ఏ అమ్మవారిని ఆరాధించాలో ఆ అమ్మవారికి సంబంధించిన అష్టోత్తర నామావళిని చేసుకొని నైవేద్యాలని యథాశక్తిగా పెట్టుకొని పూజ చేసుకోవడమే 9 రోజులు. ఇంకా ఈరోజు వచ్చేసి బాలా త్రిపుర సుందరి అవతారము మొదటి రోజు కదా, ఆ మొదటి రోజు అమ్మవారిని ఆరాధించాలి. ఇంకా దానికి అన్ని సంబంధించినవన్నీ తయారు చేసుకున్నాను. ఇక్కడ నిమ్మకాయలని పెడుతున్నానండి. అమ్మవారు శక్తివంతంగా ఉంటుంది. ఈ విజయదశమి ఈ నవరాత్రులలో అమ్మవారిని నిమ్మకాయ రూపంలో ఉంటుంది కాబట్టి అమ్మవారిని నిమ్మకాయలకు కుంకుమార్చన చేసుకొని యథాశక్తిగా నిమ్మకాయలకు పూజ చేసుకొని ఇంట్లో కానీ లేదంటే వ్యాపారంలో కానీ పెట్టుకోవడం ద్వారా మనకి ఎటువంటి కష్టాలు లేకుండా ఆర్థికంగా బాగుంటాము. ఎటువంటి దుష్ట శక్తులు కూడా రావు ఇంట్లోకి, దరిదాపులోకి రావు. ఈ దేవి నవరాత్రులలో నిమ్మకాయలతో అర్చన చేసుకోవడం మంచిది. ఒకవేళ పీట పెట్టుకోలేని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. మామూలుగా పూజా మందిరంలో ఒక ప్లేట్లో తమలపాకులు వేసి నిమ్మకాయని పెట్టి కుంకుమార్చన చేసుకొని కూడా ఇంట్లో గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచిది. పీఠమే పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఒకవేళ పీఠం పెట్టుకోలేకపోతే పసుపు గౌరమ్మని తయారు చేసి కూడా పెట్టుకొని అమ్మవారిలాగా భావించి ఆరాధించుకోవచ్చు. ఎందుకంటే ముందు నేను అలాగే పూజ చేసుకునేదాన్ని. ఇంక ఇలాగ పీఠానికి సంబంధించి అన్ని అలంకరణ చేసుకొని రెడీ చేసుకున్న తర్వాత ఈ మొదటిసారి ఎప్పుడైనా సరే మొదటిగా పూజ అయితే తులసి కోటకు పూజ చేసుకోవడం జరుగుతుంది కదా. తులసికి కూడా చక్కగా అలంకరణ చేసుకున్నానండి. చాలామంది బంతి పూలు పెట్టొద్దని చెప్తారు. బంతి పూలతో అర్చన మాత్రం చేయకూడదు, అలంకారానికి వాడొచ్చు అని అయితే నాకు తెలుసు. ఇంకా అందుకోసమే గుమ్మాలకి కానీ లేదంటే గడప దగ్గర తులసి కోటకు ఫోటోలకి అలంకరణ రూపాన మాత్రమే బంతి పూలను పెట్టుకుంటాను. అర్చించేవి మాత్రము యథాశక్తిగా రోజు పూసే పువ్వులతోటే. ఇంక ఇలాగ నైవేద్యము ఒక ఇత్తడి పాత్రలో తీసుకుంటున్నానండి. లేదంటే మనకి ఏదైనా ఆకులు ఉంటే ఆకులలో పెట్టుకోవచ్చు. ఇంకా మనం ముందైతే అందరూ ఇత్తడి గిన్నెలో నైవేద్యాన్ని వండేవారు. ఇక మనకి అటువంటి అవకాశం లేదు కాబట్టి నేను మామూలు గిన్నెలో నైవేద్యం వండాను. అన్నము మనము రైస్ పెట్టుకునే గిన్నె ఉంటుంది కదా, అందులోనే వండాను. ఏవైనా నాన్ వెజ్ అలాంటివి వండే వాటిలో మాత్రం నైవేద్యాలు చేయకుండా ఉంటాను. ఇంక ఇలాగా అమ్మవారి పీఠం పెట్టుకొని ఇంకా గంగాదేవిని ఆవాహన చేసి ఆకుతో పీట పైన నా పైన మనము ఏదైతే పూజకు ఉపయోగించే సామాగ్రి పైన గంగా జలాన్ని చల్లుకున్నట్టుగా భావన చేసి చల్లుకొని తర్వాత ఇంకా పువ్వులతో అర్చన చేసుకుంటూ ఇంకా ముందుగా గణపతి పూజను చేసుకుంటూ గణపతి స్తోత్రాన్ని చదివిన తర్వాత ఇంకా గౌరీదేవి పూజ. అదేవిధంగా ఈరోజు బాలా త్రిపుర సుందరిని దేవి అవతారము కాబట్టి ఆ అమ్మవారి అష్టోత్తరాలని చదువుకుంటూ పువ్వులతో అర్చన చేసుకున్నాను. పువ్వులతో అర్చన చేసుకున్న తర్వాత ఇంకా నిమ్మకాయలకి కుంకుమార్చన చేసుకున్నానండి. ఇంకా ఈ నిమ్మకాయలకి కుంకుమార్చన చేసుకుని ప్రతిరోజు మార్చడం ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు తీసి ఆ నిమ్మకాయలని మనము గుమ్మము దగ్గర కట్టుకోవాలి. ఎర్రగుడ్డలో కట్టి గుమ్మానికి కట్టుకోవడము, వ్యాపార స్థలంలో కూడా ఎర్రగుడ్డలో కట్టుకోవడము, చేస్తే చాలా శుభప్రదము. ఇంక ఇలాగైతే పూజ పూర్తయిందండి. తర్వాత ప్రతిరోజు కొబ్బరికాయనైతే కొట్టాలి కదా పీఠం పెట్టుకునేటప్పుడు. ఒకవేళ పీఠం పెట్టుకోలేకపోయినా సరే మనము యథాశక్తిగా 9 నవరాత్రులు చేయాలంటే మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్లు 9 కొబ్బరికాయలు ప్రతిరోజు మనము మామూలుగా పూజ మందిరంలో కొట్టుకొని కూడా అమ్మని ఆరాధించవచ్చు. ఎలాగైనా చేసుకోవచ్చు, శక్తిని బట్టి అండి. ఇంకా నేను అలాగే చేసుకుంటూ చేసుకుంటూ ఈసారి పీఠం పెట్టుకున్నాను. ఏదైనా సరే అమ్మ మనతో చేపించుకోవాలంటే మనకు అవకాశం తప్పకుండా కల్పిస్తుంది. దానికి తగిన శక్తిని కూడా అమ్మ ప్రసాదిస్తుంది. ఇంకా ఇలాగ పూజ పూర్తయిపోయిన తర్వాత పూజ మనము పీట పైన 2 కంకణాలను పెట్టుకున్నామండి. 2 కంకణాలు పెట్టుకొని ఒకటి మా వారికి, ఒకటి నేను కట్టుకున్నాను. అంటే దీక్ష తీసుకునే విధంగా ఉంటుంది కాబట్టి కంకణాలకు కూడా పూజ చేసుకొని అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆ కంకణాన్ని అయితే పెట్టుకున్నాము. 9 రోజులు కంకణము చేతికి ఉంటుంది. ఇంక ఇలాగ పూజ పూర్తి చేసుకున్నాను. ఉదయం పూట కట్టు పొంగలి నైవేద్యంగా పెట్టి తాంబూలాన్ని పెట్టి పూజ పూర్తయిందండి. ఇంక ఇలాగ దేవీ నవరాత్రులలో చక్కగా ఆరాధించుకోవచ్చు, సులువైన మార్గాలు వెన్నుకోవచ్చు. మనము పూజ చేసుకోవాలంటే మన ఇంట్లో ప్రతిదీ అనుకూలమైన వాతావరణం అయితే మనకు ఉండాలి. ఎందుకోసమంటే 9 రోజులు ఆరాధించే విధానం ఎలాగుండాలంటే ప్రశాంతతను ఇవ్వాలి. ఎటువంటి కష్టం లేకుండా మనం చేయగలమనే నమ్మకము మనలో ఉండి, మన ఇంట్లో వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేసే విధంగా ఉండి, ఇంటి వాతావరణము కూడా వీలుగా ఉన్నట్టుగా మనం ఎలాగైనా ఆరాధించవచ్చు. ఈసారి పీఠం పెట్టుకోవాలనిపించింది, ఇంట్లో మా వారు సహకరిస్తారు. ఇంకెందుకంటే తనకు కూడా చాలా ఇష్టం కాబట్టి ఇద్దరం కలిసి పూజ చేసుకుంటాము. ఒకవేళ నాకు వీలు కాని పక్షంలో ఏదైనా సాయం చేయడానికి పిల్లలు చేస్తారు. ఇంక ఇలాగా కుటుంబంలో ఏదైనా సరే ఒక పూజలు కానీ వ్రతాలు చేసుకున్నప్పుడు అందరి సహకారం ఉంటేనే మనకు వీలవుతుంది. ఒంటరిగా ఏది చేయలేము. ఇంటికి శ్రేయస్కరము కూడా అందరూ సమానంగా పాలు పంచుకొని అందరూ ఇంట్లో వాళ్ళందరూ భక్తితో ఉంటేనే అది సాధ్యమవుతుంది. అలాంటి వాతావరణము రావాలి అంటే మన మనసులో ఆరాధించే తపన తాపత్రయం ఉంటే తప్పకుండా అవకాశాలు కల్పిస్తుంది అమ్మవారు. ఎందుకంటే నా పూజలే ఉదాహరణ. ఎందుకంటే అవకాశము కావాలి అన్నప్పుడు రాదు అండి. అవకాశము అమ్మవారు ఇచ్చినప్పుడు తప్పకుండా ఇస్తుంది, మనతో చేపిస్తుంది. ఇదిగోండి బాలా త్రిపుర సుందరి కదా. ఇంకా వీళ్ళని చిన్నపిల్లలని పిలిచి వీళ్ళకి పసుపు, కాళ్ళకి పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టించుకుని ఎంత ఇష్టపడతారో పిల్లలకి పసుపు రాసి గంధం రాసి బొట్లు పెడితే ఎంత ఇష్టమో. ఇంక ఇలాగ పిల్లలకి అలంకరణ కూడా చేస్తారు. ఎందుకంటే నేను చేశానండి దేవీ నవరాత్రులు. నాకు పిల్లలు పుట్టినప్పుడు 9 రోజులు 9 మంది పిల్లలని తీసుకొని వచ్చి చక్కగా వాళ్ళకి గాజులు బొట్లు పెట్టి వాళ్ళకి నచ్చినవి ఇచ్చి నైవేద్యం వండి పెట్టి వాళ్ళకి తినిపించి ఇలాగ 9 రోజులు అయితే అప్పుడు కలశ స్థాపన కూడా చేసుకున్నాను. నాకు పిల్లలైతే పుట్టారు. నాకు చాలా బాగా అనిపించిందండి. అమ్మవారికి అంటే మనము పూజ విధానము చేసే విధానము ఈ దేవి నవరాత్రులు అమ్మవారిని ఆరాధిస్తే తప్పకుండా మనకు తీరని కోరికలు తీరుతాయి, అదైతే నమ్మకము. ఇంకా మనము 9 రోజులు నిష్ట నియమాలతో ఉండాలి. ఇంట్లో చక్కగా శుచి శుభ్రతను పాటించాలి. అదేవిధంగా ఇంటిల్లి పాది పాటించాలి, మనం ఒక్కరితోనే కాదు. చక్కగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. తర్వాత నాన్ వెజ్ తినకూడదు. ప్రతిరోజు స్నానం చేయాలి. ఉదయం పూట సాయంత్రం పూట స్నానం చేయడము, ఉదయము దీపారాధన చేసుకోవడము, సాయంకాలము దీపారాధన చేసుకోవడము, యథాశక్తిగా ఇలాగ నియమాలు పాటిస్తూ సులువుగా చేసుకోవచ్చు. ఏదైనా సరే సులువైన పద్ధతులు ఉంటాయి, కఠినమైన పద్ధతులు ఉంటాయి. ఆచరించాలి అనే అవకాశం కావాలి అనుకుంటే తప్పకుండా అన్ని అవకాశాలు అమ్మవారు కల్పిస్తారు. ఇంక వాళ్ళకి ఆశీర్వచనం ఇచ్చి ఇంకా వాళ్ళకైతే ఇలాగా ప్రసాదాన్ని తినిపించాను. ఇంక ఇలాగైతే చేసుకున్నానండి. అలంకరణ కూడా చేసుకోవచ్చు, వీలైతే బట్టలు పెట్టుకోవచ్చు, పిల్లలకి ఏదైనా చేసుకోవచ్చు. తర్వాత ఇంకా ఇంట్లో ముత్తైదులు కూడా వచ్చారు, వాళ్ళకి కూడా తాంబూలం ఇచ్చానండి. ఇంకా అదైతే వీడియో తీయలేదు. ఇంకా సాయంకాలం పూట మళ్ళీ దీపారాధన చేసుకోవడం, మళ్ళీ తులసి పూజ చేసుకోవడము, గుమ్మం ముందు దీపాలు పెట్టుకోవడము, యథాశక్తిగా అమ్మవారికి నామంతో అర్చన చేసుకోవడము. ఇంకా నేనైతే నైవేద్యము ఒకేసారి చేశానండి. సాయంకాలం పూట పండ్లు, తర్వాత అటుకులు, బెల్లము, పుట్నాలు కలిపిన నైవేద్యం అయితే పెట్టాను. ఇంక ఇలాగా పూజ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకా ఇలాగండి దేవీ నవరాత్రులు 9 రోజులు ఇలాగా ఆరాధించాలి. ఈసారి అవకాశం అయితే కల్పించారు అమ్మవారు. 9 రోజులు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ అమ్మవారు యథాశక్తిగా నాతో ఇలా పూజ చేపించుకోవాలని మనసులో కోరుకుంటూ చక్కగా ఈ రోజైతే చక్కగా జరిగిందండి. ఇంక ఇలాగా సులువుగా చేసుకోవచ్చు, కలశ స్థాపన లేకపోయినా సరే. పీఠం పైన కూడా చూస్తారు కదా అమ్మవారు ఫోటో ఒకటి. తర్వాత అమ్మవారికి వీలైతే నిమ్మకాయల మాల వేసుకోవచ్చు, లేదు వేసుకోలేము ఏదైనా అనుమానం ఉంటే మాత్రం మామూలుగా పూలమాల వేసుకోవచ్చు, వస్త్రం వేసుకోవచ్చు, లేదంటే వట్టి పువ్వులు పెట్టుకోవచ్చు. తర్వాత పసుపు గౌరమ్మ తప్పకుండా పెట్టాలి. మనము పీఠం పెట్టాలి అనుకునేటప్పుడు పసుపు గౌరమ్మ ఉండాలి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన నిమ్మకాయలకు పూజ చేయడము, నిత్య దీపారాధన, సులువైన నైవేద్యము. పీఠం విషయానికి వస్తే ఇంత సులువుగా పెట్టుకోవచ్చు. ఇంకా అర్చనకి సంబంధించినవన్నీ సామాగ్రి, దీపపు కుందులు ప్రతిరోజు శుభ్రం చేసుకోవడము, పంచపాత్ర, ఆచమనీయం పాత్ర, తర్వాత నైవేద్యానికి సంబంధించినవి ప్రతిరోజు సాయంకాలం పూట, ఉదయం పూట పెట్టిన దీపారాధన చేసిన తర్వాత కూడా సాయంకాలము మళ్ళీ అదే దీపంలో దీపారాధన చేసుకోవచ్చు. మరుసటి రోజు మాత్రము వాటిని క్లీన్ చేసి మళ్ళీ తుడిచి మళ్ళీ శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. రోజు మారుతున్నప్పుడు అంటే 9 నవరాత్రులు కాబట్టి రాత్రి సమయం అయిపోయిన తర్వాత మళ్ళీ ఉదయం పూట చేసుకునేటప్పుడు ఇలాగ ఆరాధించుకోవచ్చు. ఇలాగ మొదటి రోజు అమ్మవారి పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. మళ్ళీ రెండవ రోజు వీడియోతో తప్పకుండా కలుసుకుంటాను. నేను మీ Aruna Santosh. Thank you for watching.